ఇది అనపగింజలు, అనపకాయలు.
అనపకాయలు ఒలిసి
అనపకాయలు ఒలిచి
నీళ్ళల్లో నానబెట్టి నైటు పొద్దున్నే ఈ మాదిరి పితికి
ఇవి వరకే నానబెట్టుకోవాలి తీసి.
పితికి
ఈ విధంగా పితుక్కోవాలి.
కూర చేసుకుంటామంటే
ఈ విధంగా
చికెన్ కూరలాగా ఉంటుంది, అంత రుచి.
వేరే ఇది దేనికి ఇంకా ఈ తినిన దానివల్ల ఉపయోగాలు ఏంది మనకు?
ఉపయోగాలు ఏమి లేదు, మామూలుగా తిన్నట్టు తినేది.
ఆహా,
ఇది సంవత్సరానికి ఒక్కసారే కదా.
బలానికా ఎందువల్ల ఉపయోగం అంతే, దాని గురించి ఏమని తెలియదు.
ఒళ్ళు మంచిది.
నాకు రావట్లేదు కదా, ఇది జాగ్రత్త ఉండదా?
చేయి రుద్దుకోట్లా నాకు కూడా ఒకటి రాదు. నేనంటే సామాన్లు తోమినా కాఫీ పెట్టినా ఒరే లైట్ ఆర్పినా అట్లా.
సరే ఉండిలే, ఏం కదా చేసుకుంటావులే కానీ. ఇది తయారు చేసే విధానం ఎట్టమా? ఇది అయిపోయింది, ఈ విధంగా ఒలుచుకునేస్తాం. నెక్స్ట్
వేసుకొని గింజలు కోసుకొని ఏమున్నది మామూలుగా మనం
ఇది ఒలుచుకునేసిన తర్వాత మళ్ళీ కడుక్కోవాలా.
కడగాల.
మళ్ళీ కడిగి
ఒక కట్టలో పెట్టుకుంటే ఒడిగిపోతుంది నీళ్ళంతా.
ఈ మా తట్టలో వేసుకోవాలి. ఈ వేసే ఈ తట్టలో అట్లా వేసి సపరేట్గా పెట్టుకొని కడుక్కొని
అల్లం పేస్టు మళ్ళా కూరలో వేయాలి.
మళ్ళీ కూరలో మామూలు అన్ని
మామూలుగా మనం చికెన్ కూర ఎట్లా చేస్తామో అట్లా అన్నీ వేసి ఏం అదే మాదిరి చేసుకునేది.
సేమ్ టు సేమ్.
మనం తిరగబట్టేసి మొత్తము వాడి తిరగబట్టేసి దానికి తగినట్టుగా నీళ్లు పోసేస్తాం. మిరప్పొడి, ధనియాల పొడి, పసుపు పొడి అన్నీ వేసుకుంటాం.
ఇప్పుడు దీన్ని ఒలుచుకునేసినాం, అయిపోయింది.
ఎర్రగడ్డ, తెల్లగడ్డ మొత్తం వేసుకుంటాం.
అన్నీ చేసుకుంటాంలే అన్నీ.
టమాటాలు అన్నీ నూనెలో వాడుస్తావు కదా.
అది కూడా చూపిస్తాను ఉండండి ఫ్రెండ్స్. ఇప్పుడు కావాల్సింది ఉల్లిపాయలు, టమాటా, పచ్చిమిర్చి, అల్లం వెల్లుల్లి పేస్ట్, కొత్తిమీర, కరివేపాకు. ఇవి కావాల్సినవి. ఇంక చేసే విధానం మిగతాది కూడా చూపిస్తాను. చట్టులో భలే చేస్తే రుచిమా. చట్టులే ఇది నూనె పోసినావు, ఉద్దిపప్పు ఆవాలా,
ఆవాలు జీలకర్ర లేదు ఉంటే నాలుగు పాసు వేస్తే బాగున్నాం, అయినా పర్వాలే.
ఇది ఇంకేది ఇస్తున్నదా?
లవంగం వేసేసి
లవంగం వేసేసినావా? వేసావు. ఇది నానబెట్టుకున్నామండి, తీసి ఇదా చెట్టులో చేస్తే రుచి ఎక్కువని చెట్టులో చేస్తాను.
చిట్లినాక ఇవి.
నేను తీసి
సరే నేను వస్తాను.
ఎన్ని ఎర్ర ఉల్లిపాయలు ఎర్రగడ్డలు, పచ్చిమిరపకాయలు కూడా వేసేయాలి ఒకేసారా? కొత్తిమీర కరివేపాకు, కొత్తిమీర కరివేపాకు వేసేయాలా? ఓకే. ఎర్రగా వచ్చేయాలా? ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయాలా?
సాల్టా? వేసి మూత వేసేసేలా?
అది కొంచెం బాగా ఉడికిన తర్వాత అందుకు మిరపొడి, ధనియాల పొడి, పసుపు పొడి.
గమ్మ గమ్మ వాసన వస్తుంది కదమ్మా. ఇప్పుడు దీంట్లో ధనియాల పొడి.
ధనియాల పొడి తక్కువ అయిపోయిందా?
ధనియాల పొడి, మిరప్పొడి ఎన్ని? 2 స్పూన్లా?
రెండు రోజులే, ఒకటిన్నర.
1.5. కారం ఎక్కువ అవుతుంది.
రేపు పచ్చిమిరపకాయలు వేసినావు కదా.
దానికని పసుపు అర టీ స్పూన్.
దీన్ని వేసుకుని వంట చేసిన తర్వాత తగినట్టుగా నీళ్ళు పోసుకుంటే సరిపోతుంది. వస్తుంది వాసన.
ఆ వాసన వస్తుందమ్మా. తగినంత నీళ్ళు పోయాలా ఇప్పుడు? మరి దీన్ని వేయాలి కదా.
ఇది ఉడికి ఉడకాలి.
ఇది చికెన్ అయ్యేదానికా? చికెన్ అయిన తర్వాత
ఇది ఉడికి రావాల.
రుచి చూసుకొని తర్వాత వేయాలి అది. దాన్ని ఒలిచి పెట్టుకున్నటువంటి
అంటే ఇప్పుడు వేసినామనుకో అరిగిపోతుంది, కరిగిపోతుంది.
అన్నప గింజలు ఇది. అంటే అనప గింజలు తీసి ముందు రోజే తీసి రాత్రిపూట నానబెట్టేయాలి. ఉదయాన్నే లేచి దీన్ని ఎట్టన్నారంటే ఆ పై తోలు మొత్తం వచ్చేస్తుంది, లోపల గింజ తీసిన తర్వాత మళ్ళీ నీళ్ళలో వేసి ఇటు పెట్టుకోవాలన్నమాట. ఇది రెడీ అయిపోయిన తర్వాత ఇంకా వేస్తారు.
కొబ్బరి కూడా వేసుకోవచ్చు మనము.
ఆహా, చిక్కదనానికి.
కొబ్బరి రుబ్బి వేసుకోవచ్చు, కొబ్బరి వేసుకోవచ్చు, గసాలా కూడా వేసుకోవచ్చు.
అబ్బా సూపర్ అమ్మా. ఇంక ఇది వేస్తే సూపర్ అయిపోతుందా?
అయిపోతుంది.
అంతేనా? సరే, ఇది ఉడకాలా?
ఉడకాల.
సరే ఉడకని.
మనకు కొబ్బరి కూడా రుబ్బి వేసుకుంటామంటే ఇంకా బాగుంటుంది. గసాలు, కొబ్బరి, పట్ట, లవంగము అన్నీ కూడా వేసుకోవచ్చు. అంతా చికెన్కి వేసినట్టు వేసుకుంటే కూర చికెన్ వస్తుంది, తినేదానికి అంత రుచి. కొబ్బరి ఒక అంత రుబ్బి వేసుకుంటే
బా కాలుతుంది. లేదులే, ఇంకా ఇది ఆల్రెడీ ఉండేది కదా. ఏయ్ మూతేసి అవునులే. ఇంకా ఉడకాలా?
కొంచెం ఉడకాలి.
ఇది ఉడి వేసే కాడ ఊడిపోదా మరే? పితికి వేస్తుంది. దీన్ని ఇది ఆనపకాయల పితికిపప్పు పులుసు. ఇప్పుడే ఈ స్టీల్ అల్యూమినియం వచ్చినాయి కానీ అసలు మట్టి పాత్రలోనే తినాలంటమా.
ఇంకెట్లా ఇప్పుడు కూడా తినవచ్చు, మట్టిలోనే చేసుకుంటున్నారు.
తింటా ఉన్నారు. ఇది తినే ఒక్కరో మీద కదమ్మా.
ఉప్పు కారం
ఇది ఎత్తునేస్తా.
మెత్తుకుంది.
సూపర్ బాగుండదమ్మా. అబ్బో ఫ్యాన్కే చల్లారి.
అందుకనే కొబ్బరి అంతా కొబ్బరి కానీ వేసి చేసుకుంటే కూర అంతా బాగుంది.
అబ్బో అదిరిపోయింది మా వాసన. రుచి ఆనపకాయల కూర రెడీ. ఇంకా తినడమే ఆలస్యం. మీరు కూడా ఇంట్లో ట్రై చేసి తినండి. ఒకరోజు టేస్ట్ కూడా చేసాము, భలే అదుర్సే, సూపర్గా ఉంది. మీరు కూడా చేసుకొని తినండి, భలే రుచిగా ఉంటుంది.